నమస్తే అండి మాతాజీ.
నమస్తే అండి.
నేనండి అదే దేవశర్మ అండి, విశాఖపట్నం.
ఆ!
చిన్న డౌట్ వచ్చిందండి. ఇప్పుడు ఈ స్వస్తివాచనం శాంతికరణం ఉంది కదండి,
హ్మ్.
అదే శాంతి ప్రకరణం, దాంతో కూడా అంటే నేను ఆహుతులు ఇచ్చుకోవచ్చు కదా అనేసి చిన్న డౌట్ వచ్చింది నాకు.
ఆ! ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చు కదండి.
హ్మ్.
అదే నేను ఆయన గుర్తొస్తారు ఎక్కువగా, కాంటాక్ట్ ఆయనదే సేవ్ అయ్యి ఉంది మొబైల్లో.
ఎవరిది?
అంటే అంటే కోడూరు సుబ్బారావు గారు అనేసి.
ఆహా!
అయితే ఆయనకి నేను ఎక్కువగా అడిగేస్తుంటాను, దాంతో చేయకూడదు అనేసి అన్నారు. ఇదేంటి నేను రెండు వేల ఇరవై రెండు నుండి ఆదివారం పూట కొంచెం సెలవు వస్తుందండి నాకు ఎక్కువగా. అయితే మిగతా రోజుల్లో మామూలు ఇప్పుడు ఎందుకు మా సార్కి చేసి చేస్తే అన్నారు ఇవ్వకూడదు అన్నారు.
ఆ!
ఏదో చెప్పారు, నాకు అర్థం కావడం లేదు.
ఆహా! ఆ! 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 అయితే ఇప్పుడు ఏ అయినా వేద మంత్రాలే.
అవునండి.
ఈ నాలుగు వేదాల్లో ఏ మంత్రం తీసుకొనైనా సరే ఆహుతి ఇవ్వచ్చు. ఇవ్వకూడదు అనడానికి ఎవ్వరికీ అధికారం లేదు.
ఆహా ఆహా.
ఫస్ట్ పాయింట్ ఇది. కాకపోతే మనం చేసే సందర్భం ఏంటి?
ఓకేనండి.
మనం పండగ సందర్భంగా తీసుకుంటున్నావా? ఆ పండగ విశేషం ఏంటి? అమావాస్యనా, పౌర్ణమా, ఇంకా వైదిక పండుగలు, దక్షిణాయనం, ఉత్తరాయణం వీటికి సంబంధించి సందర్భం చూసుకోవాలి. మన ఇంట్లో ఏదన్నా బర్త్డే ఫంక్షనా, లేదంటే ఇంకేదన్నా చిన్నపిల్లల ఏ కార్యక్రమాలు ఏదైనా సరే పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్ ఏంటి చూసుకొని ఆ సిచ్యువేషన్కి అనుకూలమైన సేకరించుకోవాలి.
ఓకే. అవును. అవునండి.
ఇది స్వస్తి అంటారా? కామన్ గా ఏ సందర్భమైనా సరే శుభం కలగాలనే కదా,
సో అదే శుభం కోసం స్వస్తి అంటే.
ఆ మంచి కలగాలనే కదా. అది కామన్ గా ఏ సందర్భానికైనా వర్తిస్తుంది. దాంట్లో నుంచి రెండు మూడు మంత్రాలైనా తీసుకొని చేసుకోవచ్చు, ఓపిక ఉంటే అన్నిటికీ కూడా చేసుకోవచ్చు.
లేదండి, అన్నీ మొత్తం చేస్తాను నేను, ఎప్పుడు ఏది వదలను అందుకనేసి.
కాకపోతే మామూలుగా మనం స్వస్తి శాంతి జస్ట్ చదువుతాము, తర్వాత మిగతా వాటికి ఆహుతులు ఇస్తాం అంతవరకే.
అదే. ఆహా. అవునండి.
అందుకని ఆయన అలా చెప్పుండి ఉండొచ్చు, కానీ దాంతో కూడా ఆహుతులు ఇవ్వచ్చు, ఏం కాదు.
అవును. అదేనండి. ఓహో ఓహో ఓకే అండి.
మనం చూసుకోవాల్సింది మన కామ్య యజ్ఞాలని ఉంటాయి. కామ్యం అంటే మనకు కావాల్సిన కోరిక ప్రకారం
అవునండి. ఆహా.
దాని సందర్భంగా, లేదు అంటే ఒక పండగ విశేషమా, అంతే ఇవే చూసుకోవాలి తప్ప ఈ ఈ సిచ్యువేషన్ కి అనుకూలంగా లేవు అయినా కూడా చేస్తాను అన్న చేసుకోవచ్చు, అందులో ఏమీ నష్టమేం లేదు.
అవునండి. ఆహా. వచ్చింది ఏంటి ఇతను ఒక్కసారి ఇలా చెప్పేశారు, నాకు ఇదేంటి పాపం తగిలేస్తుందా ఏంటి, ఇప్పుడు నాకు డౌట్ క్లియర్ అయిందండి. లేకపోతే కొంచెం అంటామని.
మంత్రాలు చదివినంత వల్ల పాపాలు కలుగుతాయని ఎక్కడైనా రాసిందా?
లేదు లేదండి.
మరెందుకు అట్లా అనుకోవాలి మీరు?
అదే అండి. ధన్యవా ధన్యవాదాలు మేడం.